నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది. మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్. అందరూ చెయ్యేస్తేనే ఆ అబ్బాయి ప్రాణం కాపాడారనమాట. మా అబ్బాయి ప్రాణం కాపాడారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే హెల్ప్ చేశారు మాకు, 2.5 lakh వరకు హెల్ప్ చేశారు. మళ్ళీ ఎన్టీఆర్ సార్ ఏం హెల్ప్ చేయలేదు. 20 lakhs అయితే డిశ్చార్జ్ ఇస్తారు, 20 lakhs కావాల్సి వస్తుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సినీ హీరోలకి అభిమానులు ఉంటారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని తిరుపతి వినాయక నగర్ క్వార్టర్స్ చెందిన 19 సంవత్సరాల కౌశిక్ అనే యువకుడు అతి అభిమానం, అంటే ఎన్టీఆర్ అంటే పట్టలేని అభిమానం, చెప్పలేని అభిమానం చెందిన యువకుడికి క్యాన్సర్ బారిన పడ్డాడు. ఈ ఏడాది సెప్టెంబర్లో దీనిని తల్లిదండ్రులు గుర్తించి అప్పుల పాలై మరీ యువకుడికి చికిత్స అయితే చేశారు. ఆ విషయాన్ని ప్రెస్ క్లబ్ వేదికగా తల్లి సరస్వతి, తండ్రి శ్రీనివాసులు దాన్ని బయటపెట్టి బెంగళూరులోని ఓ ఆసుపత్రిలో చికిత్స అయితే అందించారు. అక్కడ చికిత్సకు స్పందిస్తున్న యువకుడికి ఎన్టీఆర్ స్వయంగా ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా మాట్లాడారు. ఆనాడు చికిత్సకు కావాల్సిన ఆర్థిక సహాయం పూర్తిగా తానే చేస్తానని చెప్పి భరోసా అయితే కల్పించారు. అయితే సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు ఆసుపత్రిలో చికిత్స పొందిన యువకుడికి పలువురు దాతలు, టీటీడీ, సీఎం సహాయ నిధి నుంచి నిధులు అయితే అందింది. అయితే మనతో పాటు ప్రస్తుతం కౌశిక్ తల్లి సరస్వతి ఉన్నారు. వారిని అడిగి ఏం జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళ పరిస్థితి ఏందనేది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ, ఈ కౌశిక్ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు బాగుంది. సెప్టెంబర్ 20వ తేదీ మేము అక్కడ జాయిన్ చేయించాం చెన్నై అపోలో హాస్పిటల్లో, తాయనంపేట నందనంలో. అక్కడ 20వ తేదీ నుంచి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి క్యాన్సర్ని జీరో చేసి మళ్ళీ వాళ్ళ ఫాదర్ సెల్స్ అనమాట, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. నేను ఆ రోజు వీడియోలో చెప్పాను కదా, అదే చేశారనమాట. అదే చేసిన తర్వాత ఇప్పుడు ఏం జరిగిందంటే పోస్ట్ బిఎంటీ, ప్రీ బిఎంటీ ఉంటుంది. ప్రీ బిఎంటీ అయిపోయింది, పోస్ట్ బిఎంటీ అయిపోయింది. ఇప్పుడు మీరు డిశ్చార్జ్ తీసుకొని పోండి అని చెప్తున్నారు. కానీ బిల్లు 77 lakhs అయ్యింది. మేమంతా మనం సీఎం వాళ్ళు మాకు 11 lakhs ఇచ్చాడు అప్పుడు ఎమర్జెన్సీగా సీఎంఆర్ఎఫ్లో. ఆ 11 lakhs తీసుకొని ఫస్ట్ అబ్బాయిని జాయిన్ చేయించాము సీఎం సార్ వాళ్ళ దగ్గర నుంచి. మళ్ళీ టీటీడీ వాళ్ళు సార్ వాళ్ళు కానీ మాకు 40 lakhs ఇచ్చారు. అది ఆ 11 lakhsతో అట్లే పెట్టి ఆ అబ్బాయిని ట్రీట్మెంట్ తీసుకుంచాం. మళ్ళీ టీటీడీ వాళ్ళని కలిసామన్నమాట. కలిస్తే వాళ్ళు 40 lakhs ఇచ్చారు. అప్పుడు ట్రీట్మెంట్ జరుగుతోంది. ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఇంత బిల్ అయిపోయింది, మేమేం చేయాలి, మీకు అంతా చూసాం కదా, మీరు 20 lakhs కడితేనే మేము డిశ్చార్జ్ ఇస్తాము, లేకపోతే లేదు అని చెప్తున్నాడు. ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడు అంటే, ఆ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు. చూడు ఇట్లా అవుతుంది, ఇట్లా ఇట్లా డిశ్చార్జ్ ఇవ్వట్లేదు, 2 years నుంచి నేను హాస్పిటల్లోనే ఉంటున్నాను కదా. ఆ అబ్బాయికి జనవరిలో క్యాన్సర్ వచ్చింది, మనం తేలింది మటుకు ఫిబ్రవరిలో అయింది. కానీ ఆ అబ్బాయికి ముందు కాలు యాక్సిడెంట్ అయింది ఒక కాలేజ్ వల్ల. కాలేజ్ అంటే కాలేజ్కి వెళ్ళాడు, కాలేజ్ వాళ్ళు బయట బుక్కులు లేవంటే బయట తెచ్చుకోపోండి అని చెప్పారు. తెచ్చుకోపోండి అంటే వాడును వీడు ఇంకొక అబ్బాయి ఇద్దరు బైక్లో వెళ్తునేటప్పుడు తోపుడు బండి వచ్చి కొట్టేసింది అనమాట. తోపుడు బండి ఒకటి కొట్టడం వల్ల కాలు ప్యాచర్ అయిపోయింది. కాలు ప్యాచర్ అయిపోయేసి అప్పటి నుంచి ఆ అబ్బాయికి అనమాట ఆ యాక్సిడెంట్ అయినప్పటి నుంచి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఆ అబ్బాయికి ఆ బర్డ్ హాస్పిటల్లో సర్జరీ అయ్యింది. సర్జరీ అయిపోయిన తర్వాత ఇంకా ఆ అబ్బాయిని నడిపిస్తూ అట్లా ఇట్లా ఉన్నప్పుడే మళ్ళీ కొంచెం రోజులకి క్యాన్సర్ అనేది తేలింది. ఇది సిచ్యువేషన్ అనమాట.
అసలు మీ ఎన్టీఆర్ అంటే ఎలాంటి అభిమానం ఉంది కౌశిక్కి? ఎన్టీఆర్ ఆ రోజు వీడియో కాల్ మాట్లాడినప్పుడు మీకేం చెప్పారమ్మా?
మాతో వీడియో కాల్ మాట్లాడినప్పుడు అబ్బాయికి ధైర్యంగా ఉండు, నువ్వేం కాదు అని చెప్పి చెప్పాడు. నేను అడిగాను, సార్ హెల్ప్ చేయండి సార్ ఇట్లా ట్రీట్మెంట్కి అంటే, ఓకే నేను చూసుకుంటాను అని చెప్పాడు అనమాట. నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పారు. చూసుకుంటాను అన్నప్పుడు సరేలే ఇంకెవరో హెల్ప్ చేస్తారు కదా అని ఆ ధైర్యంతో చెన్నై అపోలో హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ గవర్నమెంటు, టీటీడీ, ఇంకా చాలామంది ఎన్టీఆర్ ఫ్యాన్స్, మా హస్బెండ్ ఎంప్లాయీస్ ఉన్నారు కదా వాళ్ళు, ఇంకా ఈ చుట్టుపక్కల దాతలు ఎవరైనా ఉంటారు వాళ్ళు అందరూ తలా తలా అందరూ చెయ్యి వేస్తేనే ఆ అబ్బాయి ప్రాణం కాపాడారనమాట. మా అబ్బాయి ప్రాణం కాపాడారు. ఇప్పుడు బాగున్నాడు, డిశ్చార్జ్ ఒకటే ఉండేదన్నమాట.
ఎలాంటి అభిమానమ్మా కౌశిక్కి ఎన్టీఆర్ అంటే ఎలాంటి అభిమానము? ఇప్పటికి కానీ అదే దేవరా సినిమా చూసి నేను చనిపోతానన్న మాటలు, ఇప్పుడు సినిమా చూశాడా? ఆ అబ్బాయికి ఎలా ఉంది, ఆ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
అబ్బాయి ఇప్పుడు కొద్ది రోజులు కోలుకున్న తర్వాత మళ్ళీ సెల్లులో చూశాడు, ఫోన్లో చూశాడు దేవరా సినిమా. మళ్ళీ ఇవన్నీ అవే అనమాట. బుక్స్ చూడండి, ఈ బుక్స్ అంతా ఈ స్టోరీలు రాసుకోవడం అనమాట, సాంగ్స్ రాసుకోవడము, ఇవన్నీ చూడండి. ఇదంతా అన్మే ఆ దేవరా సార్ మీద పిచ్చితో ఇట్లాంటివన్నీ రాసుకుంటూ ఉంటాడు అనమాట. ఇవన్నీ స్టోరీ నేను సినిమా తీయాలి అని చెప్పేసి అట్లా అనుకుంటా ఉంటాడు. చూడండి, ఇక్కడ నేను సినిమాకి వెళ్ళాలంటే నేను అప్పటికప్పుడు అమౌంట్ ఇవ్వను అని చెప్పేసి అమౌంట్ అంతా దాచిపెట్టుకుంటాడు. ఆ సినిమాకి వెళ్ళేదానికి ఇట్లా దాచిపెట్టుకుంటాడు అనమాట. ఎప్పుడు సినిమా వచ్చినా అంతే చాలు, ఇట్లా నేను ఒకేసారి అడిగితే ఇంట్లో అరుస్తారని చెప్పేసి ఇట్లంతా దాచిపెట్టుకుంటాడు. ఇవిగానే అంతే. ఇవంతా చూడండి స్టోరీస్ అనమాట. ఇవంతా సాంగ్స్, డైలాగ్స్, స్టోరీస్ అలాంటివన్నీ రాసి పెట్టుకుంటూ ఉంటాడు. అంత పిచ్చి ఎన్టీఆర్ కంటే.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఎంత సహాయం, ఇప్పుడు మీరు ఎన్టీఆర్ గారిని అడుగుతున్నారా లేదంటే దాతలను అడుగుతున్నారా మా సహాయం? ఒకవేళ ఎంత కావాల్సి వస్తుంది?
20 lakhs కావాల్సి వస్తుంది. 20 lakhs అయితే డిశ్చార్జ్ ఇస్తారు, 20 lakhs కావాల్సి వస్తుంది.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు మీరు ఏమన్నా అడుగుతున్నారా? ఎన్టీఆర్ గతంలో మాట్లాడిన ఎన్టీఆర్ అదే ఫ్యాన్స్ వచ్చి మాట్లాడిచ్చారు కదా అసోసియేషన్ వాళ్ళు, వాళ్ళ ద్వారా ఏమన్నా మాట్లాడారా? ఎన్టీఆర్ గారిని మీరు ఏం అడుగుతున్నారు?
వాళ్ళెవరు మాకు హెల్ప్ చేయలేదండి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే హెల్ప్ చేశారు మాకు, 2.5 lakh వరకు హెల్ప్ చేశారు. మళ్ళీ ఎన్టీఆర్ సార్ ఏం హెల్ప్ చేయలేదు. సరే అని మేము సైలెంట్ అయిపోయినాం అనమాట.
ఇప్పుడు ఒకవేళ మీకు ఎవరైనా సహాయం చేయాలంటే ఏదైనా ఫోన్పే కానీ గూగుల్ పే నెంబర్ ఏమన్నా ఉంటే చెప్పండి.
ఉంది సార్. ఫోన్పే నెంబర్ వచ్చి 9490829381. మళ్ళీ మా హస్బెండ్ ఇంకో నెంబరు 9676330518. దీనికి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం అన్నీ ఉన్నాయి సార్. ఈ రెండింటికి ఉన్నాయి సార్.
ఎన్టీఆర్ అభిమాని ఆపదలో ఉన్నాడని చెప్పి ఫోన్ ద్వారా ధైర్యాన్ని భరోసాని కల్పించిన ఎన్టీఆర్ సహాయం అనేది కొంత ఆలస్యమై ఉండొచ్చు, లేకపోతే మర్చిపోయిన పరిస్థితి అయితే ఉండొచ్చు. అలాంటి వాటిని గుర్తించి తన అభిమాని ఏదైతే సెప్టెంబర్లో ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పి తల్లి సరస్వతి అయితే ఎన్టీఆర్ని అదేవిధంగా దాతలను అయితే కోరుతున్న పరిస్థితి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.